మాకు టీవీ చూడంగానే బాధ అనిపించింది. అంటే సడెన్‌గా వెళ్ళేసి అరెస్ట్ చేసి ఆయనని ఒక ఏదో ఖైదీని తీసుకొని పోయినట్టు పోలీస్ బండిలో తీసుకొని పోతుంటే మాకు చాలా బాధ అనిపించింది. అది కూడా బెడ్‌రూమ్‌లోకెళ్ళి అరెస్ట్ చేసి ఆయనని తీసుకొని పోవడం ఎంతవరకు న్యాయం అది? అది కూడా తప్పు గదా! ఇప్పుడు ఆయన వెనక ఏం కుట్ర జరుగుతుందో మనకైతే తెలీదు. ఇంక ఆయనను తొక్కాలని చూస్తున్నారు జనాలు. అదొకటి చెప్పగలను నేను.
అంటే జనాలు తొక్కాలని చూస్తున్నారా, లేకపోతే
ఛీ! ఛీ! జనాలంటున్నా. వాళ్ళ వెనకాల ఎవరున్నారో మనకైతే హ్మ్.
వేరే సెక్షన్ ఏమైనా ఉందంటారా?
ఉంటుంది. ఉంది అనుకుంటున్నా నేనైతే. జనాలంటే తప్పు. సారీ అండి.
ఓకే.
జనాలు కాదు. అభిమానులు ఆ!
వేరే వర్గం ఉందంటారా?
వెనకాల ఉన్నారు. కానీ మనము వాళ్ళ పేర్లయితే బయట పెట్టలేం గదా! ఎప్పటినుంచి ఆ సినిమా 'పుష్ప 2' రిలీజ్ ఎప్పుడైతుందని వీళ్ళు అనౌన్స్ చేశారో అప్పటినుంచి స్టార్ట్ అయినాయి వాళ్ళకి పాపం. ఆయన అవార్డొచ్చింది మంచిగా. ఇది గూడా చాలా 2 ఇయర్స్ కష్టపడ్డారాయన. ఆ! మంచిగా సినిమా గూడా బాగా థియేటర్‌లో వెయ్యకండి అని చెప్పేసి గూడా చెప్పారు. కానీ ఎంత ఆపినా గాని ఆగలేదు గదా! సినిమా మూవీ అయితే. మూవీ అయితే బానే ఆడింది గదా మరి. అయితే ఈరోజైతే మాకు చాలా బాధనిపిస్తుందసలు. చూసి టీవీ చూసేసి. దీని ఎనకాల ఎవరున్నారో మనకు తెలీదు గానీ, కానీ ఆయనను తొక్కడము ఇదై హ్మ్.
కానీ నాంపల్లి కోర్టు అతనికి రిమాండ్ విధించింది. ఆ తర్వాత మధ్యంతర బెయిల్ హైకోర్టులో వాదన విన్న తర్వాత మధ్యంతర బెయిల్ పూచికత్తు మీద కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఓవరాల్గా అంటే సక్సెస్ మీట్ అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు అన్న కాన్సెప్ట్లోనే ఇవాళ అరెస్ట్ చేసినట్టు మీరు అనుకుంటున్నారా?
హ్మ్. సీఎం రేవంత్ రెడ్డి?
అంటే మొన్న సక్సెస్ మీట్ నాడు Allu Arjun సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినాడు కదా, సో దానికి ఏమైనా కౌంటర్ ఇచ్చేందుకు ఇదంతా జరిగిందంటారా?
హ్మ్. అవునవును. యెస్. అది గూడా ఉండొచ్చు. 100%. ఎందుకంటే ఆయన ఏదన్నా బిజీలో ఉండి మర్చిపోయారేమో తెలీదు గదా! ఆయన ఎంతో బిజీగుంటారు. మర్చిపోయారేమో అది గూడా మనము తప్పు పట్టలేం గానీ, కానీ ఇప్పుడేమంటే రిమాండ్ 14 డేస్ రిమాండ్ అని చెప్పారు. కానీ ఆయన వచ్చేస్తారు. రిమాండ్ చేయరు. ఆయన ఎట్లా ఇప్పుడు కాన్ఫిడెంట్‌గా తీసుకొని వెళ్ళేటప్పుడు సినిమాలో మూవీలో ఒక డైలాగ్ కొడతాడు గదా! తగ్గేదేలే అని. అదే విధంగా అలాగే ఆయన ఫేస్‌లో అదే చూసాం ఈరోజు. ఎంత చిరునవ్వుతో వెళ్లారో అంత చిరునవ్వుతో ఆయనకి మొత్తం అందరి అభిమానుల బ్లెస్సింగ్స్ ఆయన ఉంటాయి. రిమాండ్ అయితే ఆయనకేం రాదు. బయటికొచ్చేస్తారు ఆయన. హ్మ్.
అంటే ఇందాక మెగాస్టార్ చిరంజీవి వెళ్ళారు, ఆ తర్వాత నాగబాబు గారు వెళ్ళినారు.
హ్మ్. హ్మ్.
సో పవన్ కళ్యాణ్ రాలేదు, ఎందుకు రాలేదు అని క్వశ్చన్ మార్క్.
అవును.
ఏం చెప్తారు?
ఇప్పుడు అవును క్వెషన్. అది కూడా ఏమడుగుతున్నారంటే, పవన్ కళ్యాణు ఒక ఫోన్ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట మాట్లాడలేదు అరెస్ట్ పైన అని చెప్పేసి కూడా ఇక్కడ చాలా నాకు క్వెషన్ ఏసారు. కానీ లాస్ట్ ట్విస్ట్ ఆయన కూడా వచ్చి హెల్ప్ చేయొచ్చు గదా! చేస్తారేమో వెయిట్ చేద్దాము. చేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏపీలో డిప్యూటీ సీఎం గారు. చాలా మందికి పేదవాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఆ విధంగా ఆయన ఈ Allu Arjun గారికి సపోర్ట్ చేస్తారు 100%. చేస్తే మాత్రం ఆయన నిజంగానే సీఎం రియల్‌గా డిప్యూటీ సీఎం లాగా ఇంకా మనం ఫీల్ అవ్వాల్సింది ఉంటుందన్నమాట.
అంటే గత ప్రభుత్వంలో ఇలా సెలబ్రిటీల మీద కేసులు లేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెలబ్రిటీల మీద కేసులు, సో దానికి మీరేం చెప్తారండి?
హ్మ్.
డిఫరెన్సెస్ ఏంటండి?
గత ప్రభుత్వం అంటున్నారు.
గత ప్రభుత్వంలో ఇలా చర్యలు లేవు కదా ఇప్పుడు.
అసలు గత ప్రభుత్వం చాలా బాగుండింది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గానీ, సినిమా వాళ్ళ మీద ఇంతగా అరెస్ట్ చేయడం గానీ, ఎవ్వరికి గానీ ఇంత హాని కూడా చేయలేదు ఆ ప్రభుత్వము. కానీ ఇప్పుడు ఈయన రాంగానే వీళ్ళ సినిమా వాళ్ళని ఎందుకు ఇంట్లో టార్గెట్ చేస్తున్నారో అది కూడా పాయింటే కదా! టార్గెట్ చేస్తున్నారు. కానీ ఆయన వెనకాల ఎవరున్నారో కూడా తెలీదు. కానీ ఎంత కుట్రలు చేసినా గానీ నేనైతే ఒకటే చెప్తున్నా. దేవుడున్నాడు ఆయన సైడు. ఏది కుట్రలు చేసినా గానీ విజయం అయితే సాధిస్తారు Allu Arjun గారు 100%. నేను ఈరోజు కూడా గుడికి వెళ్ళేసి చూడంగానే గుడికి వెళ్ళి డైరెక్ట్ ఇక్కడ రావడం జరిగింది. ఒకటే మొక్కున్నాను, పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఆ పిల్లలకి అన్నం పుణ్యం తెలియని పిల్లలు వాళ్ళు. ఏందంటే ఆ పిల్లలు ఉసురు కూడా వాళ్ళకి తగులుతుంది. ఎవరైతే కుట్రలు చేపిస్తున్నారో వాళ్ళకు కూడా పిల్లలు ఉండుంటారు. హ్యాపీగా నేను ఒకటే చెప్పగలను. నేను ఈరోజు న్యూస్ విన్నాను, బెయిల్ వస్తుందని చెప్పేసి. ఆయన చిరునవ్వుతో వెళ్ళారు కాబట్టి చిరునవ్వుతోనే వస్తారు ఆయన. నేను అందరూ కలిసి వాళ్ళ ఫ్యామిలీ కలిసి ఆయనకు సపోర్ట్ చేయండి అని చెప్పుకుంటూనే వస్తున్నాను ప్రతి ఒక్క వీడియోలో. అదైతే నేను చెప్పగలను.